మన టేస్టీ రెసిపీ ఏంటంటే, పిల్లలు ఆకుకూరలు తినను అంటారు. అలాగే బ్యాచిలర్స్కి, కొత్తగా పెళ్ళిళ్ళైన వాళ్ళకి ఎలా తయారు చేసుకోవాలో బిర్యానీలు అర్థమే అవ్వదు. ఇలాగా సింపుల్గా రైస్ కుక్కర్లోనే మీరు పాలక్ మసాలా రైస్ని తయారు చేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా ఇదంతా కూడా ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తాను చూడండి. లొట్టలేసుకుంటూ తింటారు. ముందుగా ఇక్కడ నేను ఒక కట్ట పాలకూరని తీసుకున్నాను. అంటే ఒక 10 రూపాయల పాలకూరని తీసుకున్నాను. ఈ పాలకూర మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి డైరెక్ట్గా యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న పాలకూరలోకి ఇప్పుడు మీరేం చేయాలంటే, చిన్న ముక్కలుగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే ఒక పెద్ద వెల్లుల్లిపాయని మొత్తాన్ని కూడా ఇలాగ పాయలాగా ఒలుచుకొని వెల్లుల్లిపాయల్ని శుభ్రంగా కడగండి. పొట్టు తీసినా తీయకపోయినా పర్లేదు. అల్లం ముక్కల్ని కూడా ఇలాగ చిన్న చిన్న ముక్కలు కూడా తరుక్కోండి. అలాగే ఒక 3 పచ్చిమిరపకాయల్ని ఇలాగ తుంచి వేయండి. డైరెక్ట్గా వేస్తే పిల్లలకి కారం అనిపిస్తుంది. ఇలాగా మనం పేస్ట్ లాగా తయారు చేసి వేస్తే అస్సలు అర్థం కాదండి. మనకి స్పైస్ లెవెల్స్ కూడా చక్కగా ఉంటాయి. ఒక టమోటాని కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు టమోటా స్కిప్ చేసుకోవచ్చు. మొత్తం కూడా ఇలాగా మసాలా పేస్ట్ లాగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద బాండీని పెట్టుకొని బాండీలోకి ఒక 2 స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుందాము. నెయ్యితో పాటుగా ఒక 2 స్పూన్ల నూనెను కూడా వేసుకుందాము. ముందుగా మనం ఏం చేయాలంటే, ఇక్కడ నేను ఒక 2 స్పూన్ల జీడిపప్పు ముక్కల్ని తీసుకుంటున్నానండి. జీడిపప్పుల్ని ఎప్పుడైనా కానీ ఇలాగ చిన్న ముక్కలుగా తయారు చేసుకొని వేసుకోవాలి. అప్పుడే అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా అన్ని వైపులకి తిప్పుకుంటూ దోరగా వేగేలాగా వేయించుకుందాము. ఇలా వేగిన జీడిపప్పుల్ని తీసి వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. చివరిగా రైస్ అంతా అయ్యాక మనం ఈ జీడిపప్పుల్ని రైస్ మీద యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు ఇదే నూనె నెయ్యిలోకి 2 లవంగాల్ని అలాగే 1 స్పూను జీలకర్రని యాడ్ చేస్తున్నాను. ఈ జీలకర్ర లవంగాలు అంతా కూడా ఒక 2 నిమిషాల పాటు వేగిన తర్వాత దాంట్లోకి ఒక 2 బిర్యానీ ఆకుల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా పొడుగ్గా తరిగిన, పెద్దదైతే ఒక్క ఉల్లిపాయ అండి, చిన్నవి అయితే ఒక 2 ఉల్లిపాయలని యాడ్ చేసుకోండి. అలాగే క్యాప్సికమ్ ముక్కల్ని కూడా ఇలాగ చిన్నగా తరుక్కోండి. ఒక క్యాప్సికమ్ని యాడ్ చేశాను. ముందుగా ఈ రెండింటిని కలిపి దోరగా వేగేలాగా వేయించుకోవాలి. చూసారా, ఇలాగ మనకి దోరగా వేగిన తర్వాత ముందుగా ఇక్కడ నేను ఒక బంగాళదుంపని, పెద్దదండి, చిన్నవైతే 2 బంగాళదుంపలు తీసుకోండి. పైన ఉన్న పొట్టు తీసేసి ఇలాగ కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేశాను. మనం రైస్ తింటున్నప్పుడు అక్కడక్కడ తగిలి చాలా టేస్టీగా ఉంటుంది. బంగాళదుంప అంతా కూడా ఒక 50% ఫ్రై అయ్యేదాకా వేపుదాము.
చూడండి, ముక్కలన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి పాలకూర పేస్ట్ మొత్తాన్ని కూడా యాడ్ చేసుకుందాం. చాలా మంది బంగాళదుంపతో పాటు క్యారెట్ ని కూడా యాడ్ చేస్తూ ఉంటారు. పాలకూరే మనకి కమ్మగా ఉంటుంది కదా, ఈ కమ్మగా ఉండే దాంట్లో క్యారెట్ ని మళ్ళీ యాడ్ చేయకూడదండి, స్వీట్నెస్ ఎక్కువైపోతుంది. ఇలాగా కొంచెం స్పైసీగా ఉండేటట్టు చేసుకుంటేనే ఈ మసాలా రైస్ చాలా బాగుంటుంది. ఇలాగా పాలకూర పేస్ట్ కూడా వేసిన తర్వాత పాలకూర అంతా కూడా పచ్చి వాసన పోయేదాకా బాగా వేగాలి. అప్పుడే ఈ రైస్ ఐటమ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం చాలా మంది పచ్చి వాసన పోకుండా కలిపేస్తూ ఉంటారు, అస్సలకి టేస్ట్ బాగోదు. ఇప్పుడు మొత్తానికి సరిపడా ఒక స్పూను ఉప్పుని యాడ్ చేద్దాము. అలాగే ఒక స్పూను గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేద్దాము. ఇక్కడ నేను కారాన్ని యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం గ్రైండ్ చేసుకునేటప్పుడే పచ్చిమిరపకాయలు వేసాం కదా, దానికోసమని. ఇదంతా కూడా ఇంకొకసారి బాగా కలిసేలాగా కలుపుకొని ఇంకొక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం ఏం చేయాలంటే 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నాను, అంటే ఒక 2 కప్పుల బియ్యాన్ని తీసుకున్నానండి. ఈ బియ్యాన్ని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ దాంట్లో ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకున్నాను. మనకి వేళ్ల కొలతతో చూస్తే ఆ విధంగా రావాలి, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా బియ్యం వాటర్ సరిపోతుందన్నమాట. నేనైతే మామూలు బియ్యాన్నే తీసుకున్నానండి, కావాలంటే మీరు బాస్మతి రైస్నైనా తీసుకోవచ్చు. కాకపోతే కప్పుకి కప్పున్నర వాటర్ని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ముందుగా మనం తయారు చేసుకున్న ఈ పాలకూర పేస్ట్ మొత్తాన్ని కూడా ఈ రైస్లోకి యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవటమే. మీరు సేమ్ ప్రాసెస్ రైస్ కుక్కర్లో అయినా చేసుకోవచ్చు, లేదా ప్రెషర్ కుక్కర్లో అయినా చేయొచ్చు. ఇక్కడ నేనైతే రైస్ కుక్కర్లో చేస్తున్నాను. మీరు ఒకసారి టేస్ట్ అనేది ఉప్పు అన్నీ సరిపోయినాయా లేదా అనేది చెక్ చేసుకోండి కుక్కర్ ఆన్ చేసే ముందు. పాలకూర కొంచెం తక్కువ ఉప్పే పడుతుంది, చూసి అడ్జస్ట్ చేసుకోండి. కరెక్ట్గా 10 to 15 మినిట్స్లో మనకి వేడి వేడిగా పాలకూర మసాలా రైస్ తయారైపోయిందండి. ట్రై చేయండి. అన్నట్టు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.